నమస్తే, SAMA6 TV news కి స్వాగతం. యువత మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని నిర్మల్ పట్టణ సీఐ ప్రవీణ్ కుమార్ అన్నారు. నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఆదేశాల మేరకు నిర్మల్ కేంద్రంలోని దీక్ష జూనియర్ కళాశాలలో నిర్మల్ పోలీసు మీ పోలీస్ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా యువతి యువకులకు రోడ్డు ప్రమాదాలు, మత్తు పదార్థాలతో కలిగే అనర్థాలపై కళాజాత ప్రదర్శన ద్వారా విద్యార్థులకు అవగాహన కల్పించారు. యువత మత్తుకు బానిసై జీవితాన్ని నాశనం చేసుకోవద్దని సూచించారు.
ఇగో ఈ 2 ఎకరాల పొలం తాకట్టు పెట్టుకొని ఒక 2 లక్షల రూపాయలు కొంచెం అప్పు అయ్యా.
అరే నీకు మొన్ననే మీ బిడ్డ పెళ్లి ఉన్నదంటే 5 లక్షలు బాకీ ఇచ్చిన, ఇది దొరికిండు. మొన్న బిడ్డకు పెళ్ళి అంటే 5 లక్షలు ఇచ్చిన, ఇలా కొడుకు బుల్బుల్ బండి కావాలంట, 5 చొప్పున పెట్టద్దు బండి, 10 చొప్పున పెట్టాల. ఇంకా నచ్చిండు. మరి నువ్వు ఎందుకంటే నాకు పాత కస్టమర్ కాబట్టి చెప్తున్నా, బాకీ ఇస్తా, లేకపోతే నీ కాగితం నువ్వు తీసుకొని పో.
పోలీస్ నిర్మల్ పోలీస్ మీ పోలీస్లో భాగంగా ఈరోజు ఇక్కడ she team మరియు అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి ఇక్కడికి రావడం జరిగింది. దీన్ని మన ఎస్పీ గారు, గౌరవమైనటువంటి ఎస్పీ మేడం గారు నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అనే వినూత్న కార్యక్రమాన్ని జిల్లాలో చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా మీ అందరికీ పోలీసులు అందుబాటులో ఉంటూ మీ యొక్క సమస్యలు ఏవైనా ఉంటే వాటిని చట్టపరిధిలో మీ సమస్యల్ని పరిష్కరించడం కోసం, అదేవిధంగా ఇతర శాఖలతో సమన్వయం చేసుకుంటూ కూడా మీ యొక్క సమస్యల్ని సాల్వ్ చేయడం కోసం పోలీస్ ఎప్పుడూ మీ ముందుంటుంది. దీనిలో భాగంగా మీ అందరికీ అవేర్నెస్ కల్పించడం.